ఇల్లు కూడా మనకి ఎన్ని మార్కులు వచ్చినామో అన్నీ అయిపోయాయి. ఇంత చేసేదే సంభవం. ఇక్కడ రోడ్డు గుంతల వాన వస్తే ఎత్తుకోసుకోవాలని నేను.
నాగేంద్రుడు, గుమ్మకొండ. గుమ్మకొండ, మా నాయన పేరు సుంకన్ సార్. SC colony sir. పసల గంగమ్మ ఇంటి దగ్గర నుండి నాగేంద్ర ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు ఇంతవరకు అయింది. మూడు మార్లు అప్లై చేసినాం సార్, ఇంతవరకు అయింది రెస్పాన్స్ లేదు సార్. దాన్ని ఖచ్చితంగా ఎక్కడ చూసినా దయచేసి మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఆ సిమెంట్ రోడ్డు ఖచ్చితంగా శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎస్సీ కాలనీలో టాయిలెట్ రూమ్లు లేడీస్కి చాలా ఇబ్బందికరమైంది.
సార్, మాకు చేనులకు నీళ్ళ కోసం మాదాపురం దగ్గర కాలువ రోజు చెప్పినారు సార్ మాకు. అది కాలువ తొందరగా చేపిస్తారని కోరుకుంటున్నాను.
నేను మాట్లాడతాను కానీ మాట్లాడంటే చెప్పు. నేను చెప్తాను నీ పేరు. సార్, మా ఫ్రెండ్.
దిగవు కాబట్టి మన అప్పుడు కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు కూడా అడిగాము. అప్పటి నుంచి ఇది ప్రొలాంగ్ అవుతూనే ఉంది. మేము పంచాయతీ తరఫున ఒకసారి సారోళ్ళకి తీర్మానం ఇచ్చింటే ఆర్డబ్ల్యూ సారోళ్ళు ఓన్లీ మూడు టాయిలెట్స్కి మాత్రము 3 లక్షల రూపాయలు మాత్రం ఇచ్చారు. సార్, నాకు చాలా ఒకసారి ఈ మూడు లెట్రిన్లు కడితే ఎక్కడైతే అది దాదాపు 200. ఒకప్పుడు మన గ్రామంకి ఎవరైనా పెళ్లి చేసుకోవాలా, ఆడపిల్లని వెళ్ళాలంటే మీ గ్రామానికి ఎందుకు ఇలా బిందెలతో దొబ్బిస్తారు, తోటల కాడికి పోయి నీళ్ళెత్తకొస్తారు అంటున్నా, అంటుండలేదా? చెప్పండి. అంటున్నా ఉన్నా అమ్మా, మీరమ్మా అంటున్నా, అంటుండలేదా? అట్లా దాదాపు 10 సంవత్సరాలైంది. 10 సంవత్సరాలైంది గుమ్మకొండకి నీళ్ళ కరువు లేదు. కాకపోతే అప్పుడు తోటల కాడికి పోయి తెచ్చుకుని నీళ్ళు ఇప్పుడు ఇంటికాడికి వచ్చి పారుతుంటే గట్టిగా బాత్రూంలోకి ఇంటి ఇప్పుడు మామూలుగా పంచాయతీ నామ్స్ ప్రకారము ఒక ఇంటికి కుళాయి ఇగ్గాలంటే 4000 రూపాయలు, 5000 రూపాయలు అవుతుంది. అట్లాంటిది మీకు ఎవరైనా అడ్డం చేశారా ఊర్లో? సర్పంచ్గా నేనేం అడ్డం చేయలే కదా. ప్రతి ఒక్కరు ఇగ్గుకుంటున్నారు. ఆ ఇగ్గుకున్న వాళ్ళు నీటి వృధా చేయకుండా ఎప్పుడెప్పుడు బంద్ చేస్తే తోటలు పెట్టుకుంటున్నారు ఆ వేస్టేజ్ నీళ్లకు. ఆ నీళ్లు కరెక్ట్ పట్టుకున్న వాళ్ళు కరెక్ట్ బంద్ చేయగలిగితే మిగతా ఏరియాకు కూడా కొన్ని వాటర్ వస్తాయి. దయచేసి సార్, వీళ్ళు సెక్రటరీ గారు, రెహమాన్ సార్, సెక్రటరీ గారు, వాళ్ళ ఇంటి దగ్గర కొలాయి డమ్ వేసేస్తాం సార్. నీళ్లు వేస్ట్ పోతున్నాయి సార్. దాదాపు 10 ఎకరాలు పండిస్తున్నారు. ఇక్కడ జమ్మి పెరుగుతుంది, అక్కడ వంకాయ తోటలు పండిస్తున్నారు. నీళ్ళు ఏంటికి లేవు? కరెక్ట్ ఉపయోగించుకుంటే నీళ్ళు దండిగా ఉన్నాయి. రావడం లేదన్నారు. ఎస్సీ కాలనీ సైడ్ డౌన్ ఉంది. ఒక్క నిమిషం, హలో అన్నా, డౌన్ ఉన్నాయి, వాటర్ వెళ్ళిపోతుంది అంతా అని తెలుసు మాకు కూడా. రేపటి నుంచి ఎస్సీ కాలనీ ఉదయం పూట, మధ్యాహ్నం నుంచి బీసీ కాలనీ వదిలి వాళ్ళు పెడతాము, అట్లా పట్టుకోండి. ఏమంటే ఆ సమస్య ఎట్లా వస్తుందంటే పొలాలు పోతాము, ఒక టయానికి ఇడిసల్లా మనం మధ్యాహ్నం సాయంత్రం అంటే మేము పట్టుకోలేమని మళ్ళీ నన్ను తిడతారు. అది నీటి వృధా చేస్తున్నారు. నీళ్ళ వృధా మీరు చేస్తున్నారు కాబట్టి మీకు ఈ తిప్పలు వస్తున్నాయి. నీళ్ళు వృధా చేయకుంటే ఉన్నాయా? ఇదే సింగిల్ ఫేస్ మోటార్ ఇక్కడ పారుతున్నాయి కదా, కంటిన్యూ 24 అవర్స్ పారుతున్నాయి. ఎన్నేళ్ళు పారినాయి?
మనుషుల్ని కూర్చోడానికి కానీ చాలా ఇబ్బంది అయింది సార్. అది ఖచ్చితంగా చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్, ఎమ్మెల్యే సార్ గారిని.
మన వాళ్ళంతా నేను ఏం మాట్లాడను.
ఇదో నాగేంద్ర, నాగేంద్ర.
గ్రామంలో కమ్యూనిటీ టాయిలెట్స్ కోసము ఆల్రెడీ 3 లక్షలు శాంక్షన్ వచ్చింది. అది డబ్బు సరిపోదని చెప్పేసి ఇంకా 12 లక్షలకి ఆల్రెడీ కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఒక 1 వీక్లో శాంక్షన్ వచ్చేస్తుంది. మొత్తం 15 లక్షలతో మొత్తం అందరికీ కలిపి ఒకటే దగ్గర అక్కడ వంక దగ్గర కడుతున్నాం.
12 12 లక్షల రూపాయలు అంటే ఫస్ట్ 3 లక్షలు, ఇది ఒక 12, 15 లక్షల రూపాయలతో లెట్రిన్లో ఒక 15 రోజుల్లో దాన్ని కట్టడం స్టార్ట్ చేస్తున్నాం. శాంక్షన్ అయింది.
నుండి నాగేంద్ర ఇంటి దగ్గర సిమెంట్ రోడ్డు ఇంతవరకు అయినా 3 మార్లు అప్లై చేసినాం సార్, ఇంతవరకు అయినా రెస్పాన్స్ లేదు సార్. దాన్ని ఖచ్చితంగా ఎక్కడ చూసినా దయచేసి మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. ఆ సిమెంట్ రోడ్డు ఖచ్చితంగా శాంక్షన్ చేయవలసింది కోరుతున్నాం.
మీరు ఇంతవరకు ఎస్సీ కాలనీలో ఎంపీ ల్యాడ్స్లో 5 లక్షలు ఇచ్చినప్పుడు గర్గ మాధుల ఇంటి దగ్గర శాంక్షన్ అయింది. అక్కడ రోడ్డు తెచ్చి నీ ఇంటి దగ్గర ఏమని కోరడం అయింది. అట్లా ఒక చోట శాంక్షన్ అయినది ఇంకో చోట ప్రభుత్వము ఆదేశాల మేరకు మేము చేయడం కుదరదు. మీకు కొత్త ప్రతిపాదనలు నా దగ్గరకు తీసుకురండి, మేము సార్తో సంప్రదించి దాన్ని చేసే మార్గం ఏర్పాటు చేస్తాం.
సార్ ఇంత ముందుగానే కలెక్టర్కి ఇచ్చినాం సార్.
నువ్వు కలెక్టర్ కాదు బాబు, ఈడనే పెట్టుకుని నువ్వు కలెక్టర్ అంటావు. సార్ చెప్తున్నాడు, మేము చెప్తున్నాం. నువ్వు కలెక్టర్ మేడం అంటే కలెక్టర్ మేడంకి పవర్స్ ఉన్నాయి, సార్ ద్వారా పోతే ఈజీగా అవుతుంది. ఎవరికి ఇచ్చినావు?
ఎంపీఓ సార్కి.
నీ దగ్గర రోడ్ పెట్టారు 20 lakhs, 2 లక్షలు పెట్టారు, తొందరగా పని మొదలు పెడతారు.
ఇప్పుడు కొత్త కొత్త పెట్టినాం, శాంక్షన్ పెట్టినాం.
20 lakhs పెట్టాము, అయిపోతుంది.
దారి కింద పడుతున్నారు రెడీ. ఎన్ని వాటర్ ఖాళీ చేతులు తిరిగిపోయినా నీకు కానీ చెప్పినాం ప్రెసిడెంట్కి.
పెట్టినా కదా, ఇప్పుడు రోడ్ పెట్టినా కదా, అయిపోతుంది.
సరే సార్.
ఎస్టీ వాళ్ళకి నీళ్ళు పోతున్నాయి కానీ ఇదే లేదు ఇక్కడ. మొత్తం ట్యాంక్ కాడ మొత్తం పోతున్నాయి కానీ నీళ్ళు ఇక్కడ పైపు లైన్ లేదు, నీళ్ళు రావడం లేదు.
మైక్ దగ్గర ఉంటుంది.
సెక్రటరీ
లేదు, చేయిస్తాం.
పైప్ లైన్ లేదు ఇక్కడ.
కొత్త కొత్త
లైనే లేదు ఇక్కడ.
లైనే లేదా? సరే, ప్రపోజల్ పంపించి చేయిస్తాం.
అదే ఇప్పుడు ట్యాంక్ బాగా వచ్చి వచ్చింది ట్యాంక్.
చేస్తాము, వస్తానే చేస్తాము.
కొండ గ్రామంలో మన గ్రామానికి కాకుండా ఇంకో గ్రామానికి ఇచ్చే నీళ్ళు ఉన్నాయా లేదా? కరెక్ట్ చెప్పండి, అందరూ ఒప్పుకోండి. ఎందుకు నీటి వృధా ఎందుకు చేస్తున్నారు?
పొలం ఉంటే ఇక్కడ చెరువు కట్టుకుంటే శాశ్వత మీకు పరిష్కారం అవుతుంది. అది కూడా చెప్పాను నేను. ఎక్కడ పొలం ఉంటే చూస్తే తప్పకుండా నీళ్ళు సాగు పెట్టుకుంటే తాగునీరు కానీ సాగు ఇబ్బంది లేకుండా పోతుంది. దానికి 10 లక్షలు శాంక్షన్ అయింది. కాలువలోనే 10 లక్షలు శాంక్షన్ అది తయారు చేసుకోవాలి. అలాగే గుడి కూడా గుడి 2 కోట్లు పెట్టాను. ఆంజనేయ గుడి నేను ఫస్ట్ వాటికి ఎలక్షన్ రాముందు అక్కడ పూజ చేసిపోయాను. ఆల్రెడీ మాట ఇచ్చాను. 2 కోట్లు శాంక్షన్ దాకా చెప్పారు. ఏదో లేడీ చెప్పింది, ఇక్కడ సమస్య చెప్పింది. అది కూడా తొందరలో
అవి ఆ రోడ్లోనే ఉంది.
అదే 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 ఆ రోజు తొందర తొందరగా శాంక్షన్ అవుతుంది. 2 కోట్లు పెట్టాం, తొందర శాంక్షన్ అయితే అది కూడా మొదలు పెడతాం. ఇంట్లో తప్పది. ఇప్పుడు మానుకోండి, మానుకోకపోతే యాక్షన్ డిఫరెంట్ యాక్షన్ ఉంటుంది. ఎవరు ఇష్టపడి సమస్య లేదు. గ్రామానికి సంబంధించిన ఏ కార్యక్రమం కానీ ఇల్లు కానీ మొదలు పెడితే మాత్రం సహించే సమస్య నా పాలసీ. నాకు కావాల్సింది సమస్య కూడా అంత ముందు పోవాలి. ఇటువంటి ఇది ఒక పని మారుతారు. ఏ సమస్య మాట్లాడుకోండి, నాకు ఆఫీసర్స్ ఉన్నారు, దానికి కొంచెం కూర్చొని మర్చిపోయి చేసుకోవచ్చు. ఇట్లా అమ్ముకుంటే పోతే పద్ధతి కాదు. డెఫినెట్గా నేను ఎంఆర్ చెప్తాను, చెక్ చేసి దాన్ని యాక్షన్ తీసుకుంటాను. అట్లా డౌట్ కాదు. ఏ సమస్య కానీ తప్పకుండా మన పెన్షన్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, పెన్షన్స్ కానివ్వండి, నీళ్ళు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉంటే కూడా తప్పకుండా చేసుకుంటాను. నేను అందుకోసం రచ్చబండ కార్యక్రమం మీ ముందుకు వచ్చాను, మీ సమస్య చేసుకునే వచ్చాను. ఇప్పుడు ప్రతి 4 నెలలకు వస్తాను, అన్ని గ్రామాలకు వస్తాను. రోజు ప్రతి 3 నెలలు 4 మీ గ్రామాలకు వస్తాను. మీ సమస్య చేసుకుంటాను, తప్పకుండా సమస్య పరిష్కరించుకొని తప్పకుండా ముందుకు పోతాను. కానీ మీ ఎవరు భయపడలేదు, తప్పకుండా ధైర్యంగా వచ్చి మీ సమస్య చెప్పుకుంటే తప్పకుండా ఆడవాళ్ళు మగ ధైర్యంగా వచ్చి కులమతం భేదం లేకుండా, ఇది మనం కులమతం భేదం కాదు. నేను కులాలకి చాలా వ్యతిరేకం. ఎవరు కులాలు ప్రేమించుకోండి, కానీ రాజకీయాలు చేయదు. గ్రామం బాగుపడాలంటే అంతే కలిసి ఉంటేనే గ్రామ అభివృద్ధి ముందుకు పోతుంది. కులానికి ఏ కులం వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తాను, నిశ్చయించి క్యారెక్టర్ ఇస్తాను నేను. ఏ కులమైన క్యారెక్టర్ ఉంటే నేను డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను. నాకు కావాల్సింది అన్ని కులాలు కలుపుకొని ముందుకు పోతుంది, మన గ్రామం అభివృద్ధి పోతుంది, సమస్య లేకుండా అభివృద్ధి పోతుంది. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయం వేరే, కులాలు వేరే, ముడి వేయద్దండి. ముడేసే ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఎవరు కూడా ప్రేమించుకుని నేను సపోర్ట్ చేస్తాను, దానికి వ్యతిరేకం కాదు నేను. కానీ రాజకీయంగా గ్రామం అభివృద్ధి చేయాలంటే అంత కలుసుకుంటే గ్రామం అభివృద్ధి పోతుంది. ఇక మీదట అంత కలిసి చేసుకుంటే మనంతా అన్ని సమస్యలు తీరిపోతాయి. లేదా అడ్డం వేస్తారు. ఎవరో సోదరుడు కూడా మన ప్రశాంతి అమ్ముకుంటున్నాడు, ఎంత దారుణమైంది. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను.
నాకు రిపోర్ట్ ఇస్తే తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను. ఎవరైనా కానీ ఇష్టపడే సమస్య ఇది, గ్రామానికి సంబంధించిన విషయం ఇది. డెఫినెట్గా కేసు పెడతారు, లోపలిస్తారు. గ్రామంలో గ్రామం సంబంధించింది మాత్రం ఎవరు తీసుకుంటే మాత్రం సహించే ప్రసక్తి లేదు. ఏ కులమే కానీ, ఎవరైనా కానీ, ఏ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ సహించలేదు, వైకాపా సహించలేదు. దయచేసి అటువంటి కార్యక్రమం మానుకోండి మీకు చేస్తాను. డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాను. నేను ఎంక్వైరీ చేపిస్తాను, ఏమో ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ తీసుకుని తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను. ఇక మీద ఎవడు కూడా గవర్నమెంట్ సంబంధం అంటే ఈ స్పెషల్ పోకుండా ఒక నెంబర్ చెప్తాను, తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, అవసరమైన సమాజానికి చాలా ఇంపార్టెంట్. ఎక్కడ పుడుచుకోవాలి? ఇటువంటి సమస్యలు రెండు గ్రామాలు ఉన్నాయి, అన్ని కలిపి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాను, దాంట్లో డౌటే లేదు. నాకు కావాల్సింది గ్రామంలో ఎవరైనా వాళ్ళ స్వార్థం కోసం మా ఇప్పుడు ఆవుదొడ్డి, కొలచల మూడు, దాదాపు 16 లక్షలు, 10 లక్షలు. ఎప్పుడు మొదలు నీవరు అంటే ప్లీజ్ ఎప్పుడు మొదలు పెడతారు? ఎప్పుడు మొదలు పెడతారు? ఫస్ట్ మా సోదరికి ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ మా గుమ్మగంలో మా సోదరుని అది. కాబట్టి ఏం చెప్పినా లేట్ కాబట్టి కంపల్సరీ అయిపోతుంది మాకు. ఏం చెప్పినా కంపల్సరీ పని నేను గెలిపించింది నేను మీకోసం గెలిపించాను. మీ కష్టాలు సాల్వ్ చేయాలి, అప్పుడే కోసం ఓట్లు వేస్తారు, లేదా ఓట్లు లేదా? మళ్ళీ గెలిచాలా? గెలిచాలంటే మీరు మీ పనులు చేస్తే నాకు ఓట్లు వేస్తారు. ఓట్లు వేస్తే కదా. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు నేను నీకు చెప్పాను, నీకు చెప్పాను. నేను సంతోషం. ఇట్లాంటి.